హాయ్, హలో, నమస్కారం. mana telugu tech స్వాగతం. నా పేరు Saida. Apna CSC common service centre, వినియోగదారుని సేవా కేంద్రం. ఈ అప్నా CSCలో ఏదైతే వర్క్ చేస్తున్న VLEలందరికీ ఒక మంచి శుభవార్త అండి. ఏమిటంటే ఇప్పుడు మన అప్నా CSCలో ఆధార్ కిట్ కోసం కానీ, లేదా PVC card printer కోసం కానీ, లేదా ల్యాప్టాప్ లేదా కంప్యూటర్ ఇలాంటివి మనం పర్చేజ్ చేయాలనుకున్నప్పుడు అమౌంట్ లేకపోతే దాన్ని మనం పెండింగ్ అనేది వేసుకుంటాం. అయితే ఈ పర్చేజింగ్ కోసం apna csc వారు ఈ bank of baroda వాళ్ళతో లింకప్ అవ్వడం వల్ల ఈ అప్నా CSCలో వర్క్ చేస్తున్న VLE అందరికీ lon అనేది ఆఫర్ చేస్తున్నారు. ఈ లోన్ని మనం ఎలా తీసుకోవాలి, ఎలా అప్లై చేసుకోవాలి, ఎవరిని కమ్యూనికేట్ అవుతే మనకి ఈ lon అనేది లభిస్తుందో ఇప్పుడు మీకు ఈ వీడియోలో చెప్తాను. సో ఈ వీడియోని మీరు లాస్ట్ వరకు చూడండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ మీరు చేయాల్సిన పని ఏంటంటే mana telugu tech ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేయాలి. ఎందుకంటే ఫ్యూచర్ అప్డేట్స్ అనేవి మీకు ఎప్పటికప్పుడు అందుతూ ఉంటాయి కాబట్టి సబ్స్క్రైబ్ చేయడం ఎంతో అవసరం. మీరు సబ్స్క్రైబ్ చేయడం వల్ల మేము అప్లోడ్ చేసే ప్రతి ఒక్క వీడియో మీకు అప్డేట్స్గా వస్తూ ఉంటాయి. కాబట్టి మీరు ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేయండి. అయితే ఇప్పుడు మనం ఈ అప్నా CSCలో డిసెంబర్ 27న వచ్చిన న్యూస్ లెటర్ని ఒకసారి గమనించినట్లయితే ఒకసారి మీరు కిందకి స్క్రోల్ చేయండి. ఇక్కడ బ్యాంకింగ్ అనే ఆప్షన్స్లో మనకి ఇక్కడ ఒక మెసేజ్ అనేది వచ్చింది. ఈ మెసేజ్ని మీరు గమనించినట్లయితే ఈ bank of baroda నుంచి ఒక ఆఫర్ లెటర్ వచ్చింది. సో ఇక్కడ నేను మోర్ మీద క్లిక్ చేస్తాను. ఓకే, సో ఇక్కడ ఓపెన్ అయిపోయింది. ఇక్కడ మీరు గమనించినట్లయితే Bank of Baroda has collaborate with CSC SPV to facilitate Mudra loan to all VLEs. So bank of Baroda వాళ్ళు ఈ CSCతో లింకప్ అవడం వల్ల మనకి ఎవరైతే ఈ VLEs ఉన్నారో వాళ్ళందరికీ ముద్రా lon అనేది శాంక్షన్ చేస్తాం అని చెప్పారు. దీంట్లో మీకు ఎప్పటి వరకు టైం ఉందంటే మార్చ్ 31 లోపు మీరు ఈ స్కీమ్ని మార్చ్ 31 లోపు అప్లై చేసుకోవాలి. ఈ మార్చ్ 31 లోపు మీరు అప్లై చేసుకుంటే ఈ యొక్క lon అనేది మీకు శాంక్షన్ అవుతుంది. ఈ lon కోసం మరి ఏమేం కావాలి అనేది చెప్తే మీకు ఈ CSC re registration complete చేసుకున్న తర్వాత వాళ్ళకి ఏదైతే సర్టిఫికేట్ వస్తుందో CSC certificate, ఆ సర్టిఫికేట్ తీసుకొని మీకు దగ్గరలో ఉన్న bank of baroda బ్రాంచ్కి వెళ్ళండి. ఈ bank of baroda బ్రాంచ్ ఎక్కడైతే ఉంటుందో సో ప్రతి ఒక్క బ్రాంచ్కి ఈ యొక్క ఇన్స్ట్రక్షన్స్ అనేవి వాళ్ళకి మెయిల్ చేయడం జరిగింది. సో మీరు ఎవరు వెళ్ళినా సరే vle మీరు ఒక సర్టిఫికేట్ని తీసుకుని వెళ్ళండి. అక్కడికి వెళ్ళి మీ యొక్క bank మేనేజర్ని కలిసినట్లయితే మీ యొక్క సర్టిఫికేట్ని చూపించి పలానా vle అని చెప్పండి, అక్కడ వర్క్ చేస్తున్నామని చెప్పండి, మనకి ఈ రిక్వైర్మెంట్ కోసం lon కావాలని చెప్పండి. సో ఈ bank of barodaకి ఇన్స్ట్రక్షన్స్ అనేవి ఇవ్వడం జరిగింది. సో ప్రతి ఒక్క VLEకి lon అనేది శాంక్షన్ చేయడం అనేది జరుగుతుంది కాబట్టి మీరు అప్లై చేసుకుంటే తప్పకుండా మీకు lon వచ్చే అవకాశం ఉంది. సో ఎంత వచ్చింది, ఎలాగా వచ్చింది, ఎలా అప్లై చేసుకోవాలనేది మీరు bank మేనేజర్ అయినా కనుక్కోవచ్చు, లేదంటే మీ యొక్క డిస్ట్రిక్ట్ మేనేజర్ ఎవరైతే ఉంటారో వాళ్ళైనా కనుక్కోవచ్చు, లేదా డిస్ట్రిక్ట్ కోఆర్డినేటర్నైనా స్టేట్ మేనేజర్నైనా డీటెయిల్స్ అనేది మీరు కనుక్కోవచ్చు. సో ఎంత అమౌంట్ వస్తుంది, ఏ పీరియడ్లో మనం పేమెంట్ చేయొచ్చు అనేది తెలుసుకున్నట్లయితే దీంట్లో మీకు 1 lakh వరకు lon అనేది మీకు లభిస్తుంది. అలాగే దీనికి పేమెంట్ టైమింగ్ వచ్చేసి 5 years వరకు ఉంటుంది. మీరు ఆ అమౌంట్ని పే చేయడానికి 5 years వరకు ఉంటుంది కాబట్టి సో ప్రతి ఒక్క VLEని ఈ అవకాశాన్ని మీరు సద్వినియోగం చేసుకోండి. మీకు దగ్గరలో ఉన్న bank of barodaకి బ్రాంచ్లకి మీ యొక్క సర్టిఫికేట్ని తీసుకుని వెళ్ళి మీ యొక్క డీటెయిల్స్ని అక్కడ చెప్పండి. అలాగే మీ యొక్క సర్టిఫికేట్ని అక్కడ చూపించండి. తద్వారా మీకు ఆ lon అనేది శాంక్షన్ అవ్వడం జరుగుతుంది. ఓకే ఫ్రెండ్స్, మీకు ఈ వీడియో నచ్చినట్లు అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయండి. సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దు, ఎందుకంటే ఇలాంటి వీడియోస్ మరెన్నో మీకు అందించిపోతున్నాం కాబట్టి మీరు సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. Thank you so much. జై హింద్.